Palamaneru Satyanarayana Swamy వారి దేవస్థానం వద్ద ఒంటరి ఏనుగు హల్చల్ చేసింది. తెల్లవారుజామునే ఒంటరి ఏనుగును గమనించిన వాకర్స్ జనావాసాల మధ్య ఏనుగు ప్రత్యక్షం కావడంతో అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. దీంతో పట్టణ ప్రజలు తీవ్ర భయాందోళనలకు గురయ్యారు. కాగా ఏనుగును అటవీ ప్రాంతం వైపు మళ్లించేందుకు అటవీ శాఖ అధికారులు ప్రయత్నిస్తూ ఉండగా ఓ అటవీ శాఖ అధికారి సుకుమార్పై ఏనుగు దాడి చేయడంతో అటవీ శాఖ సిబ్బంది అతన్ని పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఇది ఈ దినం తెల్లవారుజామున నాలుగు గంటలకు కొంతమంది ట్రాకర్స్ ఎవరైతే నడక నడుచుకు తెల్లవారుతో వాకింగ్ చేస్తున్నారో వాళ్ళు తెలిపిన ఇన్ఫర్మేషన్ వరకు గంగావరం పోలీస్ స్టేషన్ సమీపంలో ఒక ఒంటరి ఏనుగు తిరుగుతుందని ఇన్ఫర్మేషన్ రాగా సుకుమార్ వెంటనే తన సిబ్బందితో టౌన్ సెక్షన్ ఆఫీసరు బయలుదేరి అక్కడికి వెళ్ళడం, దాన్ని డ్రైవ్ చేసుకుని సమ డ్రైవ్ చేస్తూ ఉండగా అది మళ్ళా వెంటనే వెనక్కి తిరగ తిరిగి మళ్ళా అదే ప్రాంతం రాగా దాన్ని డ్రైవ్ చేసే డ్రైవ్ చేసే స్థితిలో ఇతన్ని అటాక్ చేయడం జరిగింది. ఒక ఫ్రాక్చర్ కాలు చెయ్యి అని చెప్పేసి మన డాక్టర్లు చెప్తున్నారు. వెంటనే ఇప్పుడు ನಾವು తిరుపతి హాస్పిటల్కి మేము తరలిస్తున్నాం.